శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సర ఉత్తరాయణం, హేమంత ఋతు, పుష్యమాసం, బహుళపక్షం, సోమవారం, చవితి పూర్తిగా ఉంది. పుబ్బా నక్షత్రం సాయంత్రం 6:56 వరకు, వర్జం రాత్రి 3:05 నుండి 4:54 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:51 నుండి 1:36 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3:07 నుండి 3:52 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, శుభ సమయం ఉదయం 9:15 నుండి 9:45 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శివాలయంలో స్వామివారికి ద్రాక్షరసంతో అభిషేకం జరిపించాలి. విజయ ప్రాప్తి ఏర్పడుతుంది. రుద్ర కవచం చదవండి. జనాకర్షణ యంత్రాన్ని వ్యాపార ప్రదేశాలలో ఉంచి పూజించండి. తద్వారా జనాకర్షణ ఏర్పడుతుంది. అష్టమూలికా గుగ్గిలంతో ధూపం వేయండి. మేషరాశి. కార్యాలయంలో మీరు ఆశించిన సెలవులు లభించడం కష్టసాధ్యంగా పరిణమిస్తుంది. పెరుగుతున్న ధరలు, సామాజిక అంశాలకు ఆందోళనకు గురి అవుతారు. నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. వృషభ రాశి. ఇంటర్వ్యూలలో విజయాన్ని సాధించగలుగుతారు. ఆరోగ్యపరంగా స్వల్పమైన ఇబ్బందులు ఎదుర్కోవలసి వచ్చినప్పటికీ చెప్పుకోదగినటువంటి ఇబ్బందులేవి ఏర్పడవు. పొదుపు మీద దృష్టిని సాధిస్తారు. మిథున రాశి. నిష్ణాతుల నుండి సలహాలను తీసుకుంటారు. పని బరువు, ఒత్తిడి వలన సెంటిమెంటు వస్తువులను చేజార్చుకుంటారు. మీ ఆత్మవిశ్వాసమే మీకు కొండంత అండగా మారుతుంది. కర్కాటక రాశి. ఎంత కష్టమైన పనినైనా అవలీలగా పూర్తి చేస్తారు. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ వ్యక్తిగత విషయాలలో ఇతరుల జోక్యాన్ని ఏమాత్రం సహించరు. ముక్కుసూటిగా వ్యవహరిస్తారు. సింహరాశి. ప్రజా సంబంధాలు అధికంగా కలిగి ఉన్నటువంటి వ్యాపారస్తులకు మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వెండి, బంగారం వంటి విలువైన కొనుగోళ్లు జరిపేటప్పుడు జాగ్రత్త పాటించండి.
కన్యారాశి. ఆర్థిక భారం నుండి ఊరట లభిస్తుంది. విభిన్నమైనటువంటి ఆలోచనలు, విధానాలు ఒత్తిడికి గురి చేస్తాయి. బహుమతులను ఇవ్వటం కానీ లేదా తీసుకోవటం జరుగుతుంది. తులారాశి. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా శక్తి సామర్థ్యాలను నిరూపించుకోగలుగుతారు. ఎంత కష్టమైన పనినైనా అవలీలగా పూర్తి చేస్తారు. ఆత్మవిశ్వాసం కొండంత అండగా నిలుస్తుంది. వృశ్చిక రాశి. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. కార్యాలయంలో ఉన్నతాధికారులతో ముఖ్యమైన చర్చలు సాగిస్తారు. ముఖ పరిచయస్తులకు ఆర్థిక సహాయాన్ని అందిస్తారు. ధనస్సు రాశి. ఆధ్యాత్మికత పట్ల ఆకర్షితులవుతారు. ఉష్ణ సంబంధమైన ఇబ్బందులు ఏర్పడతాయి. మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు కలిసి వస్తాయి. మకర రాశి. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి. కీలక విషయాలను సానుకూలపరుచుకునే విషయంలో ఓర్పును వహించడం చెప్పదగినటువంటి సూచన. కుంభరాశి. అనుకోని అవకాశాలు కలిసి వస్తాయి. సహోదర సహోదరి వర్గంతో చిన్నపాటి మాట పట్టింపులు ఏర్పడతాయి. ఆశ్చర్యం కలిగించే ఓ రహస్య సమాచారం వెలుగు చూస్తుంది. మీనరాశి. ఆర్థిక విషయాలలో జాగ్రత్తలు అవసరం. సంఘంలో మీ స్థాయి, పరపతి, గౌరవాలను పెంచుకోవడానికి గాను అవిశ్రాంతిగా శ్రమించవలసి ఉంటుంది. శివాలయంలో శనగల్ని దానంగా ఇవ్వండి.